ఓకే మాస్టర్స్, అందరికీ నమస్కారం. మనందరి కలయికకు కారణమైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరియు స్వర్ణమాల పత్రి మేడం గారికి, అలాగే సదానంద యోగి మహారాజ్ గారికి ఒకసారి గట్టిగా ధ్యానాభివందనాలతో చప్పట్లతో వారికి అభినందిద్దాం. ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నటువంటి ధ్యాన మహాయాగం 4కి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం. సో ఇంత చక్కటి కలయికకు కారణమైనటువంటి మన రాము మాస్టర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం. ప్రతిరోజు ఎంతో చక్కటి ధ్యానాన్ని జ్ఞానాన్ని ఇస్తూ మనందరినీ ఒక గొప్ప మాస్టర్స్గా తయారు చేయడానికి సంసిద్ధులైనటువంటి truth for youth team members అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందిద్దాం. సో నా పేరు జైపాల్ రెడ్డి, మాది వనపర్తి. నా ఎడ్యుకేషన్ వచ్చేసి MA BEd. So నాకు ధ్యానం 2017లో పరిచయం అయింది. రాము మాస్టర్ నాకు 2020లో పరిచయం కావడం జరిగింది. సో నేను ఇంతకుముందు డిఆర్డిఏలో జాబ్ చేసేవాడిని. స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత హైదరాబాద్కి గ్రూప్స్ ప్రిపరేషన్ కోసం వెళ్ళడం జరిగింది. అక్కడ నాకు Ashok Nagar Chikkadpally RTC cross road దగ్గర ఎస్పి నాగేంద్రనాథ్ గారి ద్వారా ధ్యానం నేర్చుకోవడం జరిగింది 2017లో. అక్కడి నుంచి సారు వెళ్ళిపోయారు. మళ్ళీ నాకు ఎవరైనా ఒక గురువు దొరికితే బాగుండేది అనే సందర్భంలో చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలకి చిరు మరియు నాగేంద్ర ఇంకా ఫ్రెండ్స్ ప్రకాష్ అందరు కలిసి పాంప్లెట్స్ పంచడం జరిగింది. రాము సార్ది 3 days workshop class ఏర్పాటు చేయడం జరిగింది విద్యానగర్లో శ్రీ రామ్నగర్ గుండు దగ్గర. సో అక్కడికి నేను 3 days వర్క్షాప్కి వెళ్ళినప్పుడు రాము మాస్టర్ యొక్క క్లాసెస్ వినడం జరిగింది. రాము మాస్టర్ క్లాసెస్ విన్న తర్వాత అరే చాలా బాగుంది, చక్కగా ఉంది, ఈ మాస్టర్ మా వనపర్తి మా మహబూబ్నగర్ జిల్లా అయితే బాగుండు అని అనుకున్నా. సార్ది అక్కడని కూడా తెలియదు. నిజంగా సార్ది మహబూబ్నగర్ మా సొంత గ్రామానికి 28 కిలోమీటర్లోనే ధ్యాన ధర్మ ఆశ్రమం కూడా నిర్వహించడం జరిగింది. పత్రి సార్ బాడీ వేకెట్ చేసినప్పుడు ఒక తండ్రిని కోల్పోయాను అనే ఒక ఫీలింగ్ అన్నీ ఉండేది నాకు. ఎందుకంటే అన్నిటికీ అన్ని విషయాలకు సమాధానాలు పత్రిసార్ యొక్క వీడియోస్ ద్వారా, పత్రిసార్ చూస్తూ తన యొక్క ఇచ్చినటువంటి ఆ వీడియోస్ ద్వారా తెలుసుకొని చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా లైఫ్ లివ్ చేస్తుండేవాడిని. అలాంటిది సార్ను కోల్పోయిన తర్వాత కొంత ఆవేదన అనిపించింది నా లోపల. తర్వాత మళ్ళీ రాము మాస్టర్తో జర్నీ చేయడం వల్ల నాకు ఆ ఫీలింగ్ అనేది వెళ్ళిపోయింది అనమాట. ఒక యాజ్ ఒక బ్రదర్గా అనిపించింది సార్ను చూస్తుంటే. సారు యొక్క మాటలు, సారు యొక్క ఇన్స్పిరేషన్ ప్రతి విషయంలో చాలా మోటివేట్గా ఉంటూ కాన్ఫిడెంట్ లెవెల్ లేపుతూ ప్రతి నిత్యం ఒక నిత్య విద్యార్థిగా మన అభివృద్ధికి తోడ్పడేటట్లుగా మాట్లాడతాడు. తను మాట్లాడే ప్రతి మాట ఒక వజ్రపు తులకలా ఉంటుంది. అంటే మనం ఏ టైంలో ఎప్పుడు ఎక్కడ డిసప్పాయింట్ అవుతున్నా సరే నేను ప్రతిరోజు సార్ది మోటివేషన్ క్లాసెస్ సార్ది వింటుంటాను. తన వీడియోస్ వినడం వల్ల చాలా కాన్ఫిడెంట్ వచ్చేది అనమాట. ఎప్పుడైనా నాకు కొంచెం అనిపించినప్పుడు, కొద్దిగా డౌన్ఫాల్ అవుతున్నప్పుడు సార్ది మళ్ళీ 1కి 2 సార్లు వినడం వల్ల చాలా ఇన్స్పిరేషన్గా గురయ్యి ముందుకు అడుగులు వేయడం జరుగుతుంది. అలాగే సార్ యొక్క సబ్జెక్టు ప్రతిరోజు సంకల్ప శక్తి గురించి, అఫర్మేషన్స్ గురించి, తర్వాత వాక్క్షేత్రం గురించి చాలా చాలా కాన్సెప్ట్లను వినడం వల్ల నేను తెలుసుకున్నటువంటిది ఏంటంటే కాన్ఫిడెంట్ని పెంచుకోవడం, ఇన్స్పిరేషన్ కావడం, every day to day, moment to moment ఈ యొక్క సత్యాన్ని, జ్ఞానాన్ని తెలుసుకొని, ధ్యానం పరిచయం కాకముందు ఒక అజ్ఞానంతో, అవివేకంతో, అంధవిశ్వాసంతో, అధైర్యంతో ఉండేవాడిని. ధ్యానం పరిచయం అయిన తర్వాత నా జీవితం సూర్యుడితో ప్రయాణం లాగా అయిందనమాట. సో ప్రతిరోజు సార్ చెప్పినట్లు ధ్యానం చేయడం, సరైన ధ్యానం చేయడం, 3 గంటలు ధ్యానం చేయాలి. నేను ఒక సమస్యతో సార్తో కలవడం జరిగింది. కలిసినప్పుడు సారు 3 అవర్స్ మెడిటేషన్ చేయమని చెప్పారు. 3 hours per day, 3 hours compulsory meditation చెప్పారు. 3 గంటలు ధ్యానం చేసిన తర్వాత నాకు ఒకటి చిన్న కేసు ఉండేది కోర్టులో. 3 గంటలు ధ్యానం చేసిన తర్వాత 41 డేస్ లోపే అది వెరీ క్లియర్గా, అది పత్రిజీ సారు బర్త్డే సందర్భంగా క్లియర్ అయిపోయింది. సో అప్పుడే నాకు ధ్యానం మీద ఒక గొప్ప క్లారిటీ వచ్చేసింది. తర్వాత సంకల్పం ద్వారా నేను ప్రతిరోజు ధ్యాన ప్రచారం చేస్తూ ఉండేవాడిని. నాకు యాక్టివ్ బండి ఉంది, దానికి రోజు 100 రూపాయలు పెట్రోల్ పోయాల్సి వస్తుండే. నేను తిరిగే తిరగానికి రోజు నెలకు ఒక 3-4 వేలు ఖర్చు వస్తుంది. ఈ ఖర్చు రాకుండా నేను ఫ్రీగా తిరిగేటట్లు ఉండాలని అనుకున్నా. అప్పట్లోనే ఒక ఎలక్ట్రికల్ వెహికల్స్ది మార్కెటింగ్ వచ్చింది. నేను 2022లో ఆ మార్కెటింగ్లో జాయిన్ అయ్యి అనుకోకుండానే అది అలా అలా నాకు నా చేతిలో అప్పుడు డబ్బులు కూడా లేవు. 1,10,000 రూపాయలు పెట్టి బండి తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు ఆ బండిని ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. సో పత్రి రాము సార్ ఇచ్చినటువంటి సంకల్ప శక్తి ద్వారా నేను కోరుకున్నా, ఏం కోరుకున్నా, నేను తిరిగే తిరుగుకానికి నాకు సింగిల్ ఎన్పి కూడా ఖర్చు కాకుండా ఈ ధ్యానాన్ని, అంటే ఈ నేను నేర్చుకున్నటువంటి ధ్యానాన్ని 10 మందికి అందియాలనే ఉద్దేశంతో స్కూళ్ళల్లో, కాలేజీలలో ఎక్కడ అవకాశాలు దొరికితే అక్కడ ఉమ్మడి పాలమూరు జిల్లాలో క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాంటిది ఖర్చు లేకుండా నాకు బండి ఉండాలనుకున్నా అది అలానే వచ్చింది. సో ఈరోజు నేను ఆ బండిని ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. చాలా అద్భుతంగా సార్ యొక్క మోటివేషన్ నాకు చాలా హెల్ప్ అయింది. ప్రతిరోజు నేను ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ధ్యానాన్ని ప్రచారం చేయడానికి ముందు ఉన్నాను. అలాగే నా తుది శ్వాస వరకు ధ్యానాన్ని నమ్మాను, ధ్యానాన్ని ప్రచారం చేస్తున్నాను. So thank you for giving this wonderful opportunity. Thank you sir.
Thank you Swamiji. ఈ అబ్బాయి వాళ్ళ చుట్టుముట్టున్న అన్ని ఊర్లలోకి ఇంటికాడ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఫిజికల్ ఛాలెంజింగ్ ఉంది. మనం ఏం చేస్తాం? నాకు ఇన్ని కష్టాలు ఇచ్చినా అని దేవుని తిట్టుకుంటూ కూర్చుంటాం. కానీ ఈ అబ్బాయి చూడండి ఎలా చేస్తున్నాడు. అన్ని ఊర్లలోకి వెళ్తాడు, కొన్ని వందల మందిని కూర్చోబెడతాడు, ధ్యానం చేస్తాడు, చేపిస్తాడు, ఫోటోలు నాకు పెడతా ఉంటాడు. ఈ అబ్బాయికి ఇంతగానో ఎక్కడి నుంచి వచ్చింది శక్తి అనుకున్నాను నేను. సో 3 గంటల ధ్యానము ఏం చేశాడు? Thank you Swamiji, super inspiration.